అంటే ఇప్పుడు వెనకబడిన జాతుల్లోకి కాపులు కూడా చేరారా? ఇప్పుడు కాపు నాయకుడిగా కూడా మీరు కీలక పాత్ర పోషించారు.
ఎస్, మంచి ప్రశ్న వేశారు. స్వాతంత్రానికి పూర్వం కాపులు బీసీల్లో ఉండేవాళ్ళు. స్వాతంత్రం వచ్చిన తర్వాత కొన్ని ఈ అగ్రకులాల రాజకీయానికి బలై వీళ్ళు ఓసీలుగా మార్చబడ్డారు. ఆ తర్వాత నుంచి కూడా స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి కూడా 1956 నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మీరు చూసే ఉంటారు, కాపుల్ని బీసీల్లో చేర్చాలనే నినాదంతోనే ఎంతోమంది నాయకులు వచ్చారు, ఎంతోమంది రాజకీయాలు చేసుకున్నారు, ఎంతోమంది దీని మీద బతికారు బీసీలు చేయాలనే నినాదంతో. కానీ చిత్తశుద్ధితోటి ఎవరు కూడా దీన్ని చేసిన వాళ్ళు లేరు, చేయాలన్న ఆలోచన లేదు. గత ప్రభుత్వంలో కూడా మీకు నేను చాలాసార్లు చెప్పాను, బీసీ కాన్సెప్ట్ అనేది ఏంటంటే నిరంతర సమస్యకు ఉంది కాబట్టి అసలు దీని గొడవ ఏంటనేది చెప్పేసి ఆనాడు జీవీఎల్ నరసింహారావుతో రాజ్యసభలో దీని మీద ప్రశ్నింపజేయటం జరిగింది నేను. సో ఆ ప్రశ్నింపజేయటంలో అసలు మొత్తం బీసీ కాన్సెప్ట్ అనేది ఈ ప్రభుత్వాలు ఆడుకుంటున్న ఒక గేమ్ అని తేలిపోయింది.
సార్, ఇప్పుడు అంటే బీసీవై పార్టీ అధినేతగా ఇప్పుడు తాజా అధినేత, మీ పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ కాపులకు సంబంధించి ఇచ్చిన హామీ ఏంటి?
ఆయన అన్ని బీసీ అంటే కాపులు కూడా ఈ రాష్ట్రంలో వెనుకబడిన కులాల కిందే మన వాళ్ళందరూ చెప్తారు, పరిగణిస్తారు కూడా. మెజారిటీ పీపుల్ ఏంటంటే 23% ఉన్నటువంటి కాపు, బలిజ, ఒంటరి, తెలగ ఈ జాతులన్నీ కూడా వెనుకబడిన జాతుల కిందే గుర్తిస్తారు. కాకపోతే వీళ్ళకి బీసీ స్టేటస్ లేదు, కానీ సమాజంలో అన్ని రంగాల్లో కూడా వెనుకబడిపోయి ఉన్నారు. ఇటువంటి వాళ్ళ కోసం ఇటువంటి వాళ్ళనందరిని కూడా కలుపుకొని కేవలం బీసీ కులము కాకుండా ఈ కాపులను కానీ ఈ ఎస్సీలను కానీ వీళ్ళందరినీ కూడా ఇందులో బ్రాహ్మిన్స్ని కానీ వెనుకబడినటువంటి అగ్రకులంలో ఉన్న వాళ్ళందరినీ కూడా కలుపుకొని బీసీవై పార్టీ నిర్మించి దీని యొక్క వీళ్ళ యొక్క స్థితిగతులు కానీ వీళ్ళ యొక్క అప్లిఫ్ట్మెంట్ కోసం కానీ భవిష్యత్తులో మా రాజకీయంలో ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కల్పించి ఈ రాజకీయంలో వీళ్ళందరినీ భాగం చేసి వీళ్ళకి కూడా రాజ్యాధికారం సిద్ధింపచేసే దిశగా బీసీవై పార్టీ ముందుకు వెళ్తుంది. కాబట్టి ఆయన యొక్క ఆలోచనలు నచ్చినాయి, ఆయన యొక్క విధానం నచ్చింది, ఆయన ఈ కింద వర్గాల్లో ఆయన మేల్కొల్పుతున్నటువంటి విధానం నచ్చి ఈ ప్రజలందరినీ కూడా ఖచ్చితంగా ఒక మార్పు అంటూ భవిష్యత్తులో ఈ రాష్ట్ర రాజకీయాల్లో వస్తుందని నేను నమ్మి బీసీవై పార్టీకి ఆయన ఆహ్వానం మేరకు వెళ్ళి చేరటం జరిగింది.
అంటే మీరు నమ్మడం వేరు, ఆయన హామీ ఇచ్చారు.
ఆయన ఇచ్చిన హామీ ఏంటంటే కాపులందరూ కూడా మన పార్టీలోకి తీసుకొద్దాం మల్లికార్జున గారు, ఈ కాపులందరినీ కూడా సమానం కూడా ఒక వీళ్ళు మీరు కూడా బీసీలతోనే బీసీలు కావాలనే కదా, బీసీలో చేర్చమనే కదా ఎప్పటి నుంచో పోరాడుతున్నారు. సో ఖచ్చితంగా అందరం మనం అందరం అన్నదమ్ముల వలె అందరం కలిసిమెలిసి ఈ రాజ్యాధికారాన్ని మనం సాధిద్దామనే ఉద్దేశంతో ఆయన నాకు చెప్పడం జరిగింది. ఒక మంచి మాట, చక్కటి మాట, అందరినీ చక్కగా పైకి తీసుకురావాలి, అన్ని కార్పొరేషన్లు పెట్టి అన్ని విధాలా వాళ్ళని అప్లిమెంట్ ఇవ్వాలి, వాళ్ళకి విదేశీ విద్య కానీ మామూలు చదువుల్లో కానీ రిజర్వేషన్, రాజకీయ రిజర్వేషన్ అన్నిటికీ కల్పించాలి సమానంగానే ఆయన చెప్పడంతో ఒక మంచి మనిషి తన సొంత డబ్బుతోటి ఈ రాజకీయాన్ని నిర్మిస్తున్నాడు. గుర్తుపెట్టుకోవాలి, ఈ రాష్ట్ర రాజకీయాలు కానీ దేశ రాజకీయాలు కానీ ఎవరు కూడా తమ సొంత ఆస్తులు డబ్బులు ఖర్చు పెట్టుకుని రాజకీయాలు ఎవరూ చేయరు. ఎందుకంటే ప్రజలను కొట్టుకునో లేకపోతే వివిధ వ్యవస్థల ద్వారా ఏదో తెచ్చుకొని అక్కడి నుంచి రాజకీయాలు నడుపుతారు. కానీ తాను కష్టపడి సంపాదించినటువంటి ధనంతో ఎవరు ఈ దేశ రాజకీయాలని నిర్మించలేదు. ఈ రాష్ట్ర ప్రత్యేకించి ఈ రాష్ట్ర రాజకీయాలన్నీ ఇప్పటివరకు ఇటువంటి మనిషి రాలేదు. ఈవెన్ లోక్సత్తాలో కూడా అక్కడే నేను ఇబ్బంది పడ్డాను కొంత. అంటే ఈ రాజకీయాన్ని మార్చండి, ప్రజలే ప్రభువులు, ప్రజాస్వామ్యంలో ప్రజల పాలితులు ఉండరు, ప్రభువులే కానీ అనే నినాదంతో ఆనాడు లోక్సత్తా నిర్మిద్దామని ఆయన చేసిన పనులు. కానీ రాను రాను తర్వాత ఆర్థికపరమైన అంశాల మధ్య ఆయన చిక్కుకుపోవడంతో చాలా బాధపడ్డాను, ఇబ్బంది పడ్డాను, అందుకు బయటపడ్డాను. కానీ రామచంద్ర యాదవ్ అలా కాదు. ఈ రోజున ఆయన ఒక్కొక్క మీటింగ్ కూడా 25 కోట్లు 35 కోట్లు తన కష్టపడి సంపాదించిన ధనంతోనే నిర్వహిస్తున్నాడు. ఈ ప్రజలను ఆకర్షిస్తున్నాడు. ఎక్కడ సమస్య ఉంటే అక్కడికి వెళ్తున్నాడు. ఎక్కడ ఎవరు నష్టపోతే వెళ్ళి తన వంతు సహాయంగా ఎంతో కొంత ఇస్తున్నాడు. మీకు తెలియని విషయం ఒకటి ఉంది, చాలా విచిత్రమైన విషయం. పింగళి వెంకయ్య గారు మన జాతీయ జెండా నిర్మించినటువంటి గొప్ప యోధుడు ఆనాటి స్వాతంత్ర సమయంలో. అటువంటి మనవడు చాలా దుస్థితిలో ఉంటే ఈ రోజున ఆయన ప్రతి నెల 5,000 రూపాయలు అతనికి ప్రతి నెల పార్టీ నుంచి పంపిస్తున్నాడు. మరి అతనిలో మానవత్వం ఉన్నట్ట? అతను ఒక మంచి రాజకీయాన్ని చేసే మనిషిగా ఉన్నాడా? అతనిలో ఒక ప్రజల పట్ల ప్రేమ ఉన్నట్టే కదా. ఇటువంటి పనులు చేసేవాళ్ళు
అంటే ఈ విషయం ఆయన పెద్దగా ప్రచారం కూడా చేసుకోలేనుకుంటా.
ఆ విషయం పెద్ద ప్రచారం కూడా చేసుకోవాలి. నేను చాలా ఆశ్చర్యపోయాను. ఒకసారి ఫస్ట్ టైం నన్ను కాపులు బీసీలు మీటింగ్ పెట్టినప్పుడు విజయవాడలో ఆయన ఆహ్వానించాడు. ఆహ్వానించినప్పుడు మొట్టమొదటి ఆయన తీసుకున్న అంశము ఆయన ప్రకటించేప్పుడు చాలా ఆశ్చర్యపోయాను. పింగళి వెంకయ్య గారి మనవడు, ఆనాటి జాతీయ జెండా రూపకర్త పింగళి వెంకయ్య గారి మనవడు చాలా ఇబ్బంది పడుతున్నాడు ఏదో పాపం అని చెప్పి నెలకు 5,000 రూపాయలు పార్టీ నుంచి వచ్చేలాగా ఆయన అనౌన్స్ చేసి ఆనాడు స్పాట్లో ఆయన చెక్కులు ఇవ్వటం జరిగింది.
మరి ఇటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు సమాజాన్ని హాని చేస్తారా, మేలు చేస్తారా? మీరు ఆలోచించండి. కాబట్టి ఇక్కడ కుల ప్రస్తావన ఇది అని కాదు. ఈ వెనుకబడినటువంటి ఈ జాతులన్నీ బ్రాహ్మణులో పేదవాళ్ళు లేరా, కాపుల్లో లేరు, కమ్మవాళ్ళు లేరా, రెడ్లలో లేరా, ప్రతి జాతిలోనూ ఉన్నారు.
అంటే పేదరికం ప్రాతిపదికగా ఏర్పడిన పార్టీ కాదు కదా బీసీవై పార్టీ అన్నది. వెనుకబడిన కులాలు అనే స్లోగనే తీసుకున్నారు ఆయన.
ఎస్,
పేదరికం మీరన్నట్టు ఇప్పుడు రెండే కులాలు ఉన్నాయి, ధనిక కులం, పేద కులం.
అవును
అన్ని కులాల్లోనూ పేదలు ఉన్నారు, అట్లాగే అన్ని కులాల్లోనూ డబ్బు సంపాదించిన వాళ్ళు ఉన్నారు.
అవును అవును.
సో దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
అంటే ఈ రోజున 135 బీసీ కులాలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. మెజారిటీ పీపుల్ ఈ బీసీ కులాలు మొత్తం కూడా ఏంటంటే చాలా అట్టడుగు స్థాయిలో ఉంటూ పాపం వీళ్ళు ఎప్పుడు కూడా ఈ బీసీ కులాలు ఆస్తుల పరంగా కూడా చాలా చోట్ల మోసపోతూ ఉంటారు. వీళ్ళకు ఉన్నటువంటి ఆస్తుల్ని అన్యాయం చేసో, బెదిరించో, లేకపోతే రకరకాలుగా వేధించో వీళ్ళ ఆస్తుల్ని తీసేసుకున్న అంశాలు నేను చూస్తూ ఉంటాను వీళ్ళని. అటువంటి వాళ్ళ కోసం పాపం వాళ్ళు బీసీ కులం అంటే ఇవాళ 44% ఉందట ఈ రాష్ట్రంలో, 44% ఉంది. అటువంటి వాళ్ళ కోసం రాష్ట్రంలో ఉన్న అన్ని జాతుల్లో కూడా మామూలు ఆర్థికంగా బాగా బలపడిన వాడు మహా ఉంటే ఈ రాష్ట్రంలో ఒక 15% ఉంటారు ఆర్థికంగా బాగా ఎప్పుడు కూడా ఏ ఇబ్బంది లేకుండా బ్రతకగలిగే స్థాయి ఉన్నవాళ్ళు. మిగతా 85% అంతా కూడా పాపం రెక్కాడితే డొక్కాని డొక్కాని పరిస్థితి, లేకపోతే కష్టపడితే కానీ కుటుంబాలు వెళ్ళాలని పరిస్థితి, లేకపోతే ప్రతి దానికి కూడా ఎవరో అప్పిస్తారా అని ఎదురు చూసే మా కుటుంబాలే ఎక్కువ ఉంటాయి ఈ రాష్ట్రంలో. ఇటువంటి పరిస్థితులు చూసి అతను తాను ఒకటే అంటాడు, నేను ఎంతో సంపాదించుకున్నాను కష్టపడి, కానీ ఈ రాష్ట్ర ప్రజల కోసం నేను ఎంత ఏదో ఒకటి చేయాలి, ఇటువంటి విధానంతో నేను ముందుకు వచ్చాను అని తాను బీసీ కులం చెందినవాడు కాబట్టి మొట్టమొదటిగా బీసీ కులాన్ని ఆయన నేను బీసీ కులాల ప్రతినిధిగా నేను వస్తున్నాను అన్నాడు. ఈ బీసీ కులాల ప్రతినిధిగా అంటే ఖచ్చితంగా ఏదో ABCD వర్గీకరణ చేశారు కాబట్టి ఆ కులాలకు చెందిన వాళ్ళే ఈ పార్టీలోకి రావాలి, వాళ్ళే ఈ రాజకీయంలో పాల్గొవాలి, వాళ్ళకే ఈ రాజ్యాధికారం సిద్ధింపజేస్తానని ఆయన ఎప్పుడు ఎక్కడ చెప్పడు.
మరి 2019 ఎన్నికల్లో కాకపోతే 2024 ఎన్నికల్లో బీసీవై పార్టీ పోటీ చేసింది.
అవును
పోటీ చేసి ఎక్కడ కూడా ఆ పార్టీకి డిపాజిట్లు దక్కలేదు.
అవును.
మరి ఇలాంటి స్థితి చూసిన తర్వాత ఈ పార్టీని మీరు ఎంచుకోవడానికి కారణం ఏంటి?
అంటే ప్రజలు ఈనాడు ఆనాడు ఖచ్చితంగా మీరు చెప్పింది కరెక్ట్. ఎక్కడ కూడా బీసీవై పార్టీ
ఉనికి చాటుకోలేకపోయింది.
మనుగడలో లేకుండా పోయింది. ఎందుకంటే అది వంచనకు గురైందని రామచంద్రరావు గారు చెప్పారు ఆనాడు. తెలుగుదేశం ప్రభుత్వం ఆయనకి ఏదో ఒక హామీ ఇచ్చి ఆ పార్టీకి ఆ తర్వాత చివరిలో వంచన చేసిందనే భావంతో ఆయన ఉన్నాడు. ఆయన ఎన్నోసార్లు చెప్తూ ఉంటాడు ఆయన. సో ఆ ఎలక్షన్ ఏంటంటే లాస్ట్ మినిట్లో ఆయన వదిలేయలేక ఏమీ చేయలేక ముందు ఇంతమందిని కేడర్ను ఉంది కాబట్టి కంటెస్ట్ చేద్దాం, ఈ విధంగా ఏదో ఒకటి ముందు మనం ఎన్నికల రణరంగంలో ఉన్నట్టు ఉంటుంది అనే భావంతో ఆయన చేస్తాడు. ఆ తర్వాత ఆయన చాలా గట్టిగా ఈ పార్టీని పట్టుకొని ప్రజల్లోకి తీసుకువెళ్ళటంలో సఫలీకృతులయ్యాడు. ఇవాళ ఎక్కడ చూసినా కూడా ఈ రాష్ట్రంలో మూడే పార్టీలు ఉన్నాయి మీకు. ఒకటి కూటమి, రెండు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి, మూడోది బీసీవై. ఖచ్చితంగా రేపు రాబోయే ఎన్నికల్లో బీసీవై పార్టీ ఈ రాష్ట్ర రాజకీయాన్ని ఏ విధంగా మారుస్తుందో చూడండి.
అంటే గ్రౌండ్ లెవెల్లో అది కనిపిస్తుందా సార్? ఆయన ఎప్పుడో వస్తున్నారు, నెలకో రెండు నెలకో ఓ ప్రెస్ మీట్ పెడుతున్నారు, వెళ్ళిపోతున్నారు. గ్రౌండ్ లెవెల్లో ఒక పార్టీ నిర్మాణం కానీ లేకపోతే ఇది కానీ చేయట్లేదు. 2024 ఎన్నికల్లో కొంచెం వినిపించింది బాగా పేరు. అంతకుముందు ఆయన పార్టీ పెట్టినప్పటికీ 2024లో ఎక్కువ మంది అభ్యర్థులు పోటీ చేయించారు, అన్నీ చేయించారు.
అవును,
పార్టీ నిర్మాణం గ్రామ స్థాయి నుంచి లేకపోతే కనుక నేను చూస్తున్న చాలా పార్టీలు వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతుంటాయి. చాలా టఫ్, ఇబ్బందికరమైన పరిస్థితి.
ఇప్పుడు జరుగుతూ
ఎన్నికల్లో మాత్రమే పోటీ చేస్తే ఉపయోగం లేదు, ముందు నుంచి నిర్మాణం అయితే జరగాలి కదా.
అవును.